అర్ధరాత్రి సంచలన ప్రకటన ఏమై ఉంటుంది? ఆ సంచలన ప్రకటన దేనికి సంబంధించింది అయి ఉంటుంది? ఇంతకు ఆ ప్రకటన చేసింది ఎవరు? ఏడు కీలక సీట్ల ప్రకటన చేసిన చంద్రబాబు అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? ఆ ఏడు సీట్లలో ఎవరిని ప్రకటించారు చంద్రబాబు? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయన నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? ఎలాంటి అభ్యర్థులను ఎంపిక చేయబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఎన్నికలు దగ్గర పడుతుండడంతో ఏపీ సీఎం చంద్రబాబు స్పీడ్ పెంచారు. అన్ని పార్టీల కంటా ముందుగానే అభ్యర్థుల జాబితాను ప్రకటించేస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు తాజాగా తూర్పుగోదావరి జిల్లా అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. కాకినాడ పార్లమెంటు పరిధిలోని నేతలతో చంద్రబాబు సమావేశమయ్యారు. సుమారు గంటకు పైగా జరిగిన ఈ భేటీలో అభ్యర్థుల విషయమై నిశితంగా చర్చించి అనంతరం జాబితాను ప్రకటించారు. కాగా మెజార్టీ స్థానాల్లో సిట్టింగ్ల వైపు చంద్రబాబు మొగ్గు చూపారు. అభ్యర్థుల జాబితా ఇదే. కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, కాకినాడ అర్బన్ వనమాడి కొండబాబు, కాకినాడ రూరల్ పిల్లి అనంతలక్ష్మి, పెద్దాపురం చినరాజప్ప, తుని యనమల కృష్ణుడు, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, పత్తిపాడు పరువుల రాజా. పిఠాపురం పెండింగ్లో ఉంది. కాగా ఈ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో ఎస్వీఎస్ వర్మ tdp తరఫున గెలుపొందారు. కాగా tdp తీర్థం పుచ్చుకునేందుకు సునీల్ కాకినాడ ఎంపీ సీటు ఇచ్చారు. tdp తీర్థం పుచ్చుకున్న సునీల్కు కాకినాడ ఎంపీ సీటు ఇచ్చారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, ఎనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి. మీరు కామెంట్లో ఇచ్చే అభిప్రాయంతో మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. అందుకే లైక్లు, కామెంట్లు అస్సలు మర్చిపోకండి.